Welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు మన వీడియోలో ఒక ఫ్రై చేసి చూపిస్తున్నానండి. ఫ్రై అంటే దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై, అరటికాయ ఫ్రై, ఇలా చాలా ఫ్రైలు తెలుసు కదా మనకి. ఈరోజు నేను మంచి టేస్టీ ఫ్రై చేసి చూపిస్తున్నానండి. ఇది చామదుంపల ఫ్రై. మీరు ఇలా చేయండి. ఇది వేడి వేడి అన్నంలో సాంబార్లోకి వేడి వేడిగా చామదుంపల వేపుడు వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మెయిన్గా ఈ సాంబార్లోకి అలాగే పులుసులోకి చాలా చాలా బాగుంటుంది. దీనికోసం నేను అర కేజీ చామదుంపలు తీసుకున్నానండి. ఈ చామదుంపలన్నీ కూడా ఒకేలా ఉంటే కొంచెం బాగుంటుంది. అలాగే గట్టిగా ఉండాలి. ఇవి చూసారు కదా, ఇలా అర కేజీ చామదుంపల్ని బాగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కుక్కర్లో వేసుకొని ఇవి మునిగేలాగా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని దీంట్లో ఈ చామదుంపలన్నీ మునిగేలాగా నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ హై ఫ్లేమ్లో రానివ్వాలి. అప్పుడే ఈ చామదుంపలు కరెక్ట్గా ఉడుకుతాయి. నేను అందుకే చెప్పాను, యూనిఫామ్గా ఉంటే అన్నీ ఒకేలాగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఇలాగా 3 ఫ్లేమ్ల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని స్టీమ్ పోయిన తర్వాత చూస్తే చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని చల్లటి వాటర్లో వేసుకోవాలి. వేసుకుని కాసేపు అయిన తర్వాత కొంచెం నులివెచ్చగా ఉన్నప్పుడే మనం వీటి తొక్కు తీసేసుకోవాలండి. ఇవి బాగా ఉడికాయి అని మనకి ఎప్పుడు తెలుస్తుందంటే మనం తీసేసిన తొక్క ఇలా చక్కగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఇవి తీసుకునేటప్పుడు కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది. అలాగే ఈ చామదుంపలు ఫ్రై చేసుకునేటప్పుడు కూడా కొంచెం ప్రాసెస్ ఇబ్బందిగానే ఉంటుంది, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా అన్నీ తొక్కు తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను కదా. ఇప్పుడు వీటిని చక్కగా కట్ చేసుకోవాలి. చూడండి, తొక్కులన్నీ తీసేసుకొని ఎంత బాగున్నాయో కదా చూడ్డానికి ఇవి. ఇప్పుడు వీటిని రౌండ్ షేప్లో అన్నీ ఒకేలాగా కట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనం వీటిని కరెక్ట్గా ఫ్రై చేసుకోగలుగుతాము. ఇవి గట్టిగా ఉండాలి, అలాగే చక్కగా ఉడికిపోవాలన్నమాట.
ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా మనం వీటిని కట్ చేసుకునేటప్పుడు జారిపోతూ ఉంటాయన్నమాట. కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇలా అన్నీ ఒకేలాగా కట్ చేసుకొని అవన్నీ అంటుకుపోయి ఉంటాయి. వాటి అన్నింటినీ మనం విడదీసేయాలి. మనం ఎంత విడదీసినా కానీ మళ్ళీ మనం ఫ్రై చేసేటప్పుడు అతుక్కుపోతుంటుంది. అందుకే ఇప్పుడే అన్నీ విడివిడిగా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని నాన్ స్టిక్ పెట్టుకోవాలి. మనం నాన్ స్టిక్ అయితే ఇది అంటుకుపోకుండా ఉంటుంది. ఈ చామదుంపలు ఖచ్చితంగా అంటుకుపోతూ ఉంటాయి. అలాగే కొద్దిగా ఎక్కువే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలాగా వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ పసుపు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఈ ముక్కలన్నింటినీ ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఈ ఆయిల్ పసుపు అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకొని దగ్గరుండి కలుపుకోవాలి. కనీసం మనకి ఇది చక్కగా ఫ్రై అవ్వడానికి ఒక 15 మినిట్స్ అయినా పడుతుంది. అలా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. అలాగే అతుక్కుపోయిన వాటిని ఇలా విడదీసుకుంటూ వాటిని మళ్ళీ ఈ పెనానికి అంటుకునేలాగా తిరగేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. రెండు వైపులా బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలు నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే మీకు నా వీడియోస్ నోటిఫికేషన్గా వస్తాయి. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా మనం కలుపుకుంటున్న ప్రతిసారి ఎటువైపు అయితే పచ్చిగా ఉందో దాన్ని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట.
చెప్పాను కదండి, దీని ప్రాసెస్ కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కానీ టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంటుందండి. సాంబార్లోకి వేడివేడి అన్నంలో ఈ చామదుంపలు కూడా వేసుకుని వేడిగా తింటునేటప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటుంది. అలాగే మనం భోజనం చేసే అరగంట ముందే మనం వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని రెడీగా ఉంచేసుకోవచ్చు, కానీ ఫ్రై మాత్రం ఇంకా భోంచేసేస్తాము అనే అరగంట ముందు స్టార్ట్ చేస్తే మనకి కరెక్ట్గా వేడిగా క్రిస్పీగా ఉంటాయి. చల్లారిపోతే అంత టేస్ట్ ఉండదన్నమాట. ఇలా చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ చామదుంపలతో పులుసు కూడా పెట్టుకుంటారండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకున్నట్లయితే ఆ క్రిస్పీనెస్ బాగా వస్తుంది అనమాట. నాన్ స్టిక్ మీదే దీన్ని ఫ్రై చేసుకోవాలి. మామూలు కళాయిలో మనం ఫ్రై చేసినట్లయితే అసలు అంటుకుపోయి మనకి ఇంకా అసలు ఎంత తీసినా కూడా రాదు. నాన్ స్టిక్ కాబట్టి ఇలా చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. చెప్పాను కదండి, మనకి కొంచెం టైం టేకనే. అంతా వేగిపోయింది. మనం ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ముందే ఉప్పు వేసేసాం అనుకోండి, అవి ఇంకా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ముందు వాటిని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని అప్పుడు మనం సాల్ట్ వేసుకొని ఒక 2 నిమిషాలైనా అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేకపోతే సాల్టు మనకి పై పైన తగులుతూ ఉంటుంది. 2 నిమిషాలైనా ఫ్రై చేయాలి. ఇలా ఇంకొంచెం ఆయిల్ వేసాను. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలి. అన్ని ఫ్రైల కన్నా దీనికి ఎక్కువ ఆయిల్ పడుతుంది. అలాగే అరటికాయకు కూడా ఎక్కువ ఆయిలే పడుతుంది. కొన్నిటికి వేసుకోవాలండి, తప్పదు, టేస్ట్ కోసం. మనం ఎప్పుడో ఒకసారి కదా చేసుకుంటాము. అయిపోయిందండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి అన్నీ కూడా. ఉప్పు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేశాను. మనం ముందు 10 నిమిషాలు హైలో ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం టు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను 1.5 టేబుల్ స్పూను కారం వేసాను. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, చామదుంపల ఫ్రై రెడీ అయిపోయింది.
కారం వేసిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచుకోకూడదు. ఘాటు వాసన, కారం కూడా వేసిన తర్వాత మాడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. తీసుకున్న వెంటనే మనం భోజనంలోకి దీన్ని తీసేసుకోవాలి. అప్పుడే దీని టేస్ట్, చల్లగా అయితే మాత్రం కొంచెం టేస్ట్ మారిపోతుంది. చూసారా అండి, అంతా కూడా ఫ్రై అయింది కదా. ఇప్పుడు వేడివేడి అన్నంలో వేడివేడి సాంబార్ అన్నమాట. చాలా వేడిగా ఉంది సాంబార్ కూడా, అన్నం కూడా వేడిగా ఉంది. ఇలా సాంబార్ వేసుకొని అంతా కలుపుకున్న తర్వాత సైడ్ డిష్గా ఈ చామదుంపల ఫ్రై వేసుకొని తినండి. మీకు ఖచ్చితంగా అయితే నచ్చుతుంది. నేను ప్రామిస్ చేస్తున్నాను. ఈ డిష్కి మాత్రం సాంబార్ కూడా నా ఛానల్లో ఉంది, చూడండి. మీకు చూస్తే ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇది పులుసులో కూడా చాలా చాలా బాగుంటుందండి ఈ చామదుంపల కాంబినేషను పులుసు.